అందరికీ నమస్కారం అండి. విభూది విలువేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకప్పుడు పార్వతీదేవి విహారానికి వెళుతూ తనకు ఐశ్వర్యాలు, ఆభరణాలు ధరించటానికి ఇమ్మని శివుడిని అడిగింది. అప్పుడు శివుడు కొద్దిగా విభూది ఇచ్చి కుబేరుని దగ్గరకు వెళ్ళి అది ఇచ్చి కావలసినవి తీసుకోమని చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి కుబేరుని దగ్గరకు వెళ్ళి దానికి సరిపడా నగలు, బంగారము ఇవ్వమని అడిగింది. విభూదిని త్రాసులో పెడితే నవనిధులకు అధిపతి అయిన కుబేరుని ఐశ్వర్యమంతా పెట్టినా కూడా త్రాసు లేవలేదు. అన్నీ తనే పెట్టుకుందాము, తనే అనుభవిద్దాము అనుకునేవాడు లోకానికి ఏమిస్తాడు? తాను నిరాడంబరంగా ఉండి అందరికీ అన్నీ ఇస్తాడు. శంకరుడు ఐశ్వర్య ప్రదాత. ఆయన శక్తి మనం లెక్కగట్టలేము. ప్రతిరోజు విభూదిని కనుక ధరించినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.